U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Firstly, hearty welcome to our campus, sir. We are really happy to have you here.
Thank you so much.
మా స్టూడెంట్స్ అందరం బారా బజే లేచినామా, ఏక్ బజే
నాకు అట్లా అనిపించట్లేదు, అంతా చదువుకునేటోళ్ళు లెక్కనే ఉన్నారు ఇక్కడ. ఏమన్నా కొంచెం బిట్స్ పిల్లలు మాస్ కొంచెం తక్కువ, మంచి క్లాస్ ఉంటారు రా మీరు అందరూ. ఒప్పుకోవాల్సిన విషయం అది, కొంచెం క్లాస్ మీరంతా. నేను కొంచెం ఊర మాసు, అందుకు చూసినా ఒప్పుకోవట్లేరు, ఒప్పుకున్నారు వాళ్ళు. మీరు క్లాస్ అని ఒప్పుకున్నారు అందరూ. రే కౌశిక్, వెరీ సూన్ ఆ గుడ్ న్యూస్ కూడా చెప్తాడు తరుణ్ మీకు నెక్స్ట్ ఇయర్ మోస్ట్లీ. యా,
మేము క్వశ్చన్స్ అడగడానికి చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం. Are you ready to answer?
నేను కూడా ఆన్సర్స్ చెప్పడానికి చాలా ఎక్సైటెడ్గా ఉన్నా, చెప్పండి.
సరే సార్, కాలేజ్ లైఫ్ అనగానే ఫస్ట్ మూవీ కనెక్ట్ అయ్యేది ఈ నగరానికి ఏమైంది. ఆ మూవీలో మీ క్యారెక్టర్కి మీ లైఫ్కి ఏదైనా రిలేషన్ ఉందా? ఏదైనా రిలేట్ చేసుకునే ఇన్సిడెన్సెస్ కానీ అలా ఏమైనా ఉన్నాయా?
ఆ ఏది ఈ నగరానికి ఏమైంది సినిమాలో నా క్యారెక్టర్కి నాకు కనెక్షన్, ఇద్దరం పార్కింగ్ పోతుండే.
హా.
సైకో వివేక్ కూడా పార్కింగ్లో పోయి కార్ ఆపుతుండే, నేను కూడా కార్ ఆపుతుండే. I mean even I was fed up with my trials అన్నట్టు. చాలా టైం చాలా టైం నేను కూడా I was doing my trials and nothing was happening. ఓ మధ్యలో వన్ ఇయర్ అన్ని పక్కన పెట్టి చిల్ అవుతుండే. సేమ్ అట్లనే కార్ పోయి డ్రైవింగ్లో పార్కింగ్లో పెట్టి.
అలా గోవా ఎప్పుడైనా వెళ్ళారా సార్? గోవా.
గోవా డెఫినెట్లీ కొన్నిసార్లు నైట్కి నైట్ డిసైడ్ అయ్యి మార్నింగ్ అక్కడ లేచిన రోజులు ఉన్నాయి డెఫినెట్లీ. ఎస్,
మీ లైఫ్లో మీరు ధమ్కి ఇచ్చిన ఇన్సిడెంట్స్ ఏమైనా చెప్తారా?
నేను దమ్కి ఇచ్చిన ఇన్సిడెంట్సా? నేను అసలు చాలా సెన్సిటివ్, నేను పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ నేను. అరే భయం అవుతుందిరా
సార్, మీరు తారక్ గారికి పెద్ద ఫ్యాన్ అని అందరికీ తెలుసు. ఆయన మీ వర్క్ ఏదైనా స్క్రీన్ ప్లే సెలెక్షన్లో కానీ ఆయన ఎక్కడైనా ఇన్స్పైర్ చేశారా? Did he inspire you in any way?
Tarak అన్ననా? De definitely I think starting from Aadi, ఇంకా సింహాద్రి నుండి నేను I was like madly following his work and one of my favourite works is నాకు యమదొంగ ఇప్పటికి చాలా ఇష్టం అన్నట్టు. The energy it has. Yeah, Jai N T R.
Falaknuma Das యూత్ని, మూవీ గోయర్స్ని ఒక ఊపు ఊపింది. సో యాక్టింగ్ కెరియర్లో స్టార్టింగ్లోనే డైరెక్షన్ సైడ్ వెళ్ళడానికి ఎనీ పర్టిక్యులర్ రీజన్?
ఇట్లనే మీరు థర్డ్ ప్రైజ్ ఇచ్చారు, నేను షార్ట్ ఫిల్మ్ తీస్తే మీ కాలేజ్ వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకుందామని చెప్పి మళ్ళీ డైరెక్షన్ చేసి ఉండే. Basically nobody was giving me right opportunity. నేను ఫలక్నుమా దాస్ చేద్దామని డిసైడ్ అయిన తర్వాత షూట్ ఇంకో టూ మంత్స్లో ఉంది అన్నప్పుడు తరుణ్ భాస్కర్ ఈ ఈ నగరానికి ఏమైందిలో సెలెక్ట్ చేసుకున్నాడు. సో అది షూటింగ్ అయిపోగానే ఇది షూటింగ్ అవ్వగొట్టేసిన. But I never had I had no opportunity in my hand when I was when I started Falaknuma Das. It's out of necessity అది. యా,
ఓకే, రాబోయే హిట్ త్రీ మూవీలో మీ క్యామియో ఎక్స్పెక్ట్ చేయవచ్చా?
రాబోయే
Cameo role hit three.
Hit త్రీలోనా? I think it's ఇంకా తెలియదు, అది చూడాలి.
ఓరి దేవుడా, అశోకవనంలో లాంటి కమర్షియల్ అండ్ ఎంటర్టైనింగ్ ఫిలిమ్స్ చేశారు. అలానే ఒక ఇంపాక్ట్ఫుల్ రోల్ ఇన్ ముఖ చిత్రంలో కూడా చేశారు as a lawyer. It it was against you know you're fighting against the marital rape and domestic abuse. Any particular reason that you chose that role?
Nothing. When Sandeep approached me, I felt like one should raise voice. మన మనకు వచ్చింది opportunity to speak about it. So I do not wanted to say no for it. I wanted to be part of like such cause.
మీరు టైం మెషిన్లో వెనక్కి వెళ్ళి అప్పటి విశ్వక్సేన్ని కలిస్తే ఎలాంటి ఆ సజెషన్స్ are advice ఇస్తారు?
నేనా? I would have go back and do the same things again. I would have, అంటే మళ్ళీ సెకండ్ ఎక్స్పీరియన్స్ చేస్తా అదే ఫ్లోని, కానీ ఫ్లోని డిస్ డిస్టర్బ్ చేయను. I have no regrets. ఏంటన్నా పెట్రోల్కి వాటర్కి డిఫరెన్స్? అప్పుడు కూడా అదే చెప్తారా? అప్పుడు కూడా రసన పట్టుకునే పోతా.
Sir, మీ మూవీ సెట్స్లో కానీ ఏదైనా funny incidents that you want to share?
Funny incident on my set ఒకటి లేవబ్బా, చాలా ఉంటాయి. I think funny moment అంటే I had many. So టక్మన్ ఏం గుర్తురావట్లేదు, ఎందుకంటే రోజు ఏదో ఒక పని చేస్తుంటా నేను. రోజు సెట్ మీద కోతి గంటలకనే తిరుగుతుంటా, వ్యానిటీలకు పోను ఎక్కువ, అందుకు.
మీ అప్కమింగ్ మూవీ mechanic rocky గురించి few words.
So first topic మర్చిపోయినాం, cinema release <laughs> November twenty second. So mechanic Rocky definitely నేను బేసికల్లీ నేను ఎస్ చెప్పడానికి ఫస్ట్ రీజన్ వచ్చేసి I like play Meena నేనే ఫస్ట్ సెలెక్ట్ అయినా. నేను సెలెక్ట్ అయినాక మీనాక్షిని సెలెక్ట్ చేసిర్రు. అండ్ మీకు తెలియదు, శ్రద్ధా శ్రీనాథ్ ఉంది కదా ఇంకొక హీరోయిన్ సినిమాలో, ఆ అమ్మాయికి నేను బెంగళూరు దాకా టికెట్ వేసుకొని పోయి అప్పుడు ఫలక్నామా దాస్ నేరేషన్ ఇస్తే ఆమె నో చెప్పింది. అప్పుడు ఇప్పుడు మన సినిమాలో హీరోయిన్ ఆమె. అప్పుడు ఈ నగరానికి ఏమైంది కూడా నేను ఇంకా చేయలేదు అన్నట్టు. సో అప్పుడు చాలా లాస్ ఫీల్ అయినా, అప్పుడు పైసలు లేకుండే, బెంగళూరు దాకా టికెట్ పైసలు వేస్ట్ అయినా నేను ఫీల్ అయిన ఉండే. బట్ తిరిగి మళ్ళీ ఆ అమ్మాయి యాక్ట్ చేస్తున్నప్పుడు జర కిక్ వచ్చినుండే.
సరే సార్, ఇప్పుడు ఒక క్విక్ ర్యాపిడ్ ఫైర్, ఎంత ఫాస్ట్గా అంత. If not movies, A profession choose చేసుకునేవారు?
I would have been chef.
Chef. Dream actor or director you want to work with?
Dream
Actor or or director.
వాళ్ళు చెప్తానే ఉన్నారు రెండు పేర్లు. డ్రీమ్ డైరెక్టర్ మాత్రము వెట్రిమారన్ సార్, సందీప్ రెడ్డి సార్, వెట్రిమారన్ సార్, సందీప్ రెడ్డి అన్న. I would like to work with Tarun again and again. ఇంకా చాలామంది ఉన్నారు డైరెక్టర్లు, బట్ టక్మన్ గుర్తొచ్చేది వెట్రిమారన్ సార్ అండ్ సందీప్ రెడ్డి వంగ.
Any uh, fave co-star uh, that you want to work with?
Favourite కోస్టారా మీరు అడిగేది?
Favorite that you have worked so far?
ఈఎన్ఈలో favourite costar
నార్మల్గా any favourite co-star?
Usually నా నా కెరియర్లో ఫేవరెట్ కోస్టారా నివేతా పేతురాజ్.
Yes.
మీ లైఫ్ మీద మూవీ తీస్తే దాని టైటిల్ ఏమై ఉండొచ్చు?
ఏదైనా ఇంట్రెస్టింగ్ టైటిల్ చెప్దాం రా. ఇచ్చిపాడ్.
మీ favourite Telugu meme?
Favourite Telugu మీమా? రే కౌశిక్.
టీఎఫ్ఐలో మీ త్రీ ఏఎం ఫ్రెండ్స్ ఎవరు?
టిఎఫ్ఐలో
త్రీ ఏఎం ఫ్రెండ్స్ ఎవరు?
తరుణ్ భాస్కర్, ఫస్ట్ పేరు మర్చిపోయినా మా bro Balayya Babu first friends. So Balayya bro first go friendship day రోజు ఫస్ట్ ఫోన్ కాల్ కూడా మా బాలయ్య బాబు కాల్ చేసి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్పినుండే నాకు. Then Tarun Bhaskar, అదే ఇన్ the house.
యా, నాకు తెలిసి ఇంకెక్కువ వస్తలేవు పేర్లు. మరి
మీ మూవీస్లో మీకు నచ్చిన ఒక డైలాగ్?
నేను నేను బిట్స్ పిలాని కోసం ఎక్స్క్లూజివ్గా రిలీజ్ కాని డైలాగ్ చెప్తా. ఇది mechanic rocky అదే మనమే రాసినాము డైలాగు. ఇంకోసారి ఇట్లాంటి కథలు పడ్డారనుకో, బూట్ కాల్తో అంతే ఉత్తకాలు బయటకు వచ్చేస్తుంది. ఇంకా బూట్ ఎక్కడ ఉంటుందో మీ ఊహ, బూట్ ఎక్కడ ఉండిపోతుందో మీ ఊహకే వదిలేస్తున్నా.
సార్, ఈఎన్ఐ టూ, ఈ నగరానికి ఏమైంది టూ ఎప్పుడు, ఎనీ అప్డేట్స్?
సో తరుణ్ రాయడం ఫినిష్ చేసేసిండు. So definitely this time it's going to be even more massive. Massive అంటే మీకు నవ్విపించుడ్లా. Very soon it's going to start. Next year mid తర్వాత it's going to start. Yeah
ఇప్పుడు మా స్టూడెంట్స్ కూడా కొన్ని క్వశ్చన్స్ అడగడానికి ఆ, అడగాలనుకుంటున్నారు. So shall we move on to the audience?
yeah please.
Hello అన్న, నేను మీ క్రేజీ ఫ్యాన్ని.
Thank you అమ్మా.
mechanic rocky సెట్స్లో ఏమైనా మెమరబుల్ ఇన్సిడెంట్స్ ఉంటే షేర్ చేసుకోగలుగుతారా?
మెమరబుల్ ఇన్సిడెంటా? ఏ ఎవర్రా ఊకే పట్టుకున్నాడు మీనాక్షి నన్ను. నాకు mechanic rocky సెట్ మీద మీనాక్షి కాకుండా చాలా పనులు ఉన్నాయి. మెమరబుల్ మూమెంట్ అమ్మా. సో బేసికల్లీ సినిమాలో నేను డ్రైవింగ్ టీచర్. నేను డ్రైవింగ్ నేర్పియాలి ఎవరికి? ఇద్దరు హీరోయిన్లకి. సో శ్రద్ధకి డ్రైవింగ్ వచ్చు. సో నేను యాక్టింగ్ చేయాలి నేర్పించినట్టు. మీనాక్షికి నిజంగానే రాదు. అండ్ నాకు నిజంగా డ్రైవింగ్ స్కూల్ వెహికల్కి ఉన్నట్టు క్లచ్ బ్రేక్ నా దగ్గరనే ఉండేవి. So whole film I have to like steering ఆమె స్టీరింగ్ ఎక్సిలేటర్ ఆమె చేతిలో ఉంటుంది, బ్రేక్ ఇంకా క్లచ్ నా దగ్గర ఉంటుంది అనమాట. సో బతికి బట్ట కట్టిన లాస్ట్కి షూటింగ్ అయిపోయి అది that was memorable moment అన్నట్టు. లేడీస్కి డ్రైవింగ్ రాకుండా పోడే ఒక చాలా చిన్న ఫియర్ అది. అందులో ఆమెకి రాదు, నేను దాంట్లో కూర్చొని యాక్షన్ చేజులు అబ్బో చాలా ఉండే తతంగం. But yeah that was memorable moment.
Thank you అన్న.
అన్న, హాయ్ అన్న. క్వశ్చన్ కంటే ముందు I absolutely love Falaknuma Das. చాలా మస్తు ఇష్టం సినిమా నాకు.
Thank you so much brother.
Yeah, so I'm just curious ఒక విషయం గురించి. You are directed two films కదా, ఫలక్నుమా దాస్ అండ్ దాస్ కా ధమ్కి. So like being both actor and director on the set, అది లైక్ ఎట్లుంటుంది అన్న ప్రాసెస్? అంటే మీరే యాక్ట్ చేయాలి, టేక్ మానిటర్లో చూసి మళ్ళీ మిమ్మల్ని మీరు జడ్జ్ చేసుకొని డిసైడ్ అవ్వాలి. సో లైక్ I'm curious, ఎట్లుంటుంది process? Like was it tough and all?
నీకు అమ్మోరు వచ్చింది అంటారు తెలుసా, షిగము షిగం పడితే ఊగుతారు జనాలు. నాకు సెట్ మీద ఉన్నంతసేపు అట్లుంటుంది. Being on film set itself gives me so much adrenaline rush అనమాట. డైరెక్షన్ యాక్టింగ్ కాకుండా కూడా చాలా పనులు ఇంకా ఇంకా మిగిలినవి కూడా పెట్టుకొని నేను చేస్తుంటా సెట్ మీద. సో డెఫినెట్లీ నాకు six A M to six P M కానీ six A M to nine P M కానీ టైం ఒక గంటలాగా లేచిపోతుంది. సో I never felt, నాకు కష్టం ఎప్పుడు అనిపించలేదు. నాకు ఫిలిం మేకింగ్ మొత్తంలో కష్టం అనిపించిన పార్ట్ బీయింగ్ ఎ ప్రొడ్యూసర్ ఒకటే. Apart from that, yeah, I love to be on set.
Thank you so much అన్న. Waiting for your films, especially E N A two.
Thank you brother, thank thank you brother.
Hi అన్న, ఎలా ఉన్నావు? ఎలా ఉన్నా అన్న?
బాగున్నా బాగున్నా బ్రదర్.
నా క్వశ్చన్ నా క్వశ్చన్ వచ్చేసి
ఎక్కడ ఎక్కడ మన తమ్ముడు ఏడున్నాడు?
ఇక్కడ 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 ఇటు.
Okay brother.
నా క్వశ్చన్ వచ్చేసి అన్న, నువ్వు ఇండస్ట్రీలో వెళ్ళక ముందు కొన్ని షార్ట్ ఫిల్మ్స్ తీసావు. నువ్వు ఇండస్ట్రీకి వెళ్ళడానికి ఆ షార్ట్ ఫిల్మ్స్ని పిచ్ చేసుకున్నావు, or is there any alternate?
Short films
ఆ షార్ట్ ఫిల్మ్స్ చూపించే ఇండస్ట్రీలోకి ఎంటర్ అయ్యావా, ఆర్ ఎనీ ఆల్టర్నేటివ్ ఏమైనా ఉందా?
చూపించలేదు బ్రదర్, షార్ట్ ఫిలిమ్స్ చూపించలేదు, ఎందుకంటే అవి ఎప్పుడు బాగా రాలేదు.
ఓకే,
నేను నేను ఒక నలభై యాభై షార్ట్ ఫిల్మ్లు తీసానంటే నలభై ఎనిమిది షార్ట్ ఫిల్మ్లు డిలీట్ చేశా. పిట్ట కథ అని చెప్పి ఒక్క షార్ట్ ఫిలిం మాత్రం I felt I made a decent job. అదే మన మీ మీ బిట్స్ పిలాని ఫిలిం ఫెస్టివల్కి అప్లై చేస్తుండే, ఆ షార్ట్ ఫిలిం పట్టుకునే వస్తే డిస్ డిస్క్వాలిఫై అయిపోయినా.
ప్రెస్. అండ్ అదే ఒకవేళ షార్ట్ ఫిల్మ్స్ తీసి షార్ట్ ఫిల్మ్స్ ద్వారా సినిమాల్లోకి వెళ్ళాలనుకున్న కొంతమంది ఫిల్మ్ మేకర్స్ ఉంటారు. వాళ్ళకి ఆ టైంలో మీరు చెప్పే డూస్ అండ్ డోంట్స్.
నేను మీకు ఒకటి చెప్తా, ఇంతకుముందు అంటే షార్ట్ ఫిల్మ్స్ చేసి ఫిలిమ్స్ చేయాలని ఉండే brother. If you ask me, రాజావారు రాణి గారు అని చెప్పి ఒక సినిమా వచ్చింది,
Yeah
Ravi Ravikiran Kolla, who was supervi supervisor for అశోకవనంలో అర్జున కళ్యాణంకి, he's directing a film with Vijay Deverakonda no. So ఆ డైరెక్టరు ఎవ్వరి గురించి ఆగలేదు, రవికిరణ్ అనేటైనా. సోనీ ఏ సెవెన్ ఎస్ పట్టుకొని, సోనా సోనీ ఆల్ఫా ఎస్, అప్పుడు ఇంకా బేసిక్ ఫస్ట్ వర్షన్ అది, అది పట్టుకొని రాజావారు రాణిగారు అని సినిమా తీసేశాడు. సినిమా ప్రివ్యూ అయిన తర్వాత చాలామందికి తెలియదు అది సోనీ ఏ సెవెన్లో తీసినట్టు. But look at that film now, it made career for Kiran Kiran Abbavaram గారికి చేసింది అది career. It made career for Ravikiran Kolla, it made career for D O P. నా ఫలక్నుమా దాస్ డిఓపినే ఉండే దానికి కూడా, he only directed అశోకవనంలో అర్జున కళ్యాణం. దాంట్లో మీకు look at that film, it made career for so many actors. So ఇంతకు ముందులాగా ఇంకా షార్ట్ ఫిల్మ్ ఫీచర్ ఫిల్మ్ లేదు brother. We have technology in our hands, ఎవడన్నా తీసేయచ్చు సినిమా అంతే.
Thank you అన్న. ఒక్కసారి చోటే చోటే బాధ డైలాగ్ చెప్తే.
ఎందుకు కొత్త చెప్తా.
హలో అన్న.
Hello brother.
ఆ, మీ ఫేవరెట్ కో స్టార్ నివేదా పేతురాజ్ గారు ఒక ఇంటర్వ్యూలో అన్నారు, సో మీ దగ్గర చాలా గ్యాంగ్స్టర్ ఫిల్మ్ స్క్రిప్ట్స్ ఉన్నాయని. సో అవి మేము ఎప్పుడైనా స్క్రీన్లో చూడొచ్చా?
ఏం లేదు బ్రదర్, నేను ఇంకా తంటాలు పడుతున్నా ఫలక్నుమా దాస్ టూనే గట్టిగా తీద్దామని. So I think I it will be rage adrenal rage adrenal rush ఉన్న సినిమా చేద్దామని చూస్తున్నా దాన్ని.
Thanks అన్న, వెయిటింగ్ ఫర్.
హాయ్ అన్న, నేను మీకు పెద్ద ఫ్యాన్ని, Same junior N T R ఫ్యాన్ని మీ లెక్కనే.
Hi brother, thank you.
అండ్ మీ స్క్రిప్ట్స్లో వర్స్టైలిటీ చాలా ఉంటాయి అన్న. లైక్ మీరు తీయని జనర్ అంటూ లేదు. ఆఖరికి ఒక హారర్ ఫిలిం కూడా తీశారు, అది ఎవరికి తెలియదు అనుకుంటా. బట్
వద్దు, దాని గురించి మాట్లాడద్దు. ఏ ఏం లేదు, ఏం లేదు.
ఆ వర్స్టైలిటీ కారణం ఏందన్న? మీరు సెలెక్ట్ చేసుకుంటారా లేదా ఆ రోల్స్ మీ దగ్గరకు వచ్చాయా?
నాకు బేసిక్గా అది నడుస్తుందా నడవదా, చూస్తారా చూడరా, దీనికంటే పెద్దది ఏముంటుందంటే నాకు ఏదైనా మంచి కొత్త స్క్రిప్ట్ విన్నప్పుడు నాకు చూసుకోవాలి అది కూర్చొని. ఫస్ట్ ఆ సినిమా మనం యాక్టింగ్ చేసేసి కూర్చొని చూడాలి, ఫస్ట్ అది చూసుకోవడం ఇష్టం. So basically I'm my first audience to my film. As a audience what I want to see, I keep choosing those films అన్నట్టు. అండ్ ఇంకా టు do list మనకు చాలా ఉంది. No Laila Laila will be one more, ఇంకొక నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్న సినిమాను. ఎవరు నాన్న question?
Hello,
అన్న నమస్తే.
I have a question and compliment. Compliment వచ్చేసరికి ఫలక్ కాంప్లిమెంట్ వచ్చేసరికి ఫలక్నుమా దాస్ హీరోయిన్, హీరోయిన్ కాదు, అదే ఆ, అదే హీరోయిన్ ఏడిపిస్తున్నప్పుడు మీరు కాలేజ్కి వెళ్ళి వాళ్ళని కొట్టడానికి వెళ్తారు కదా, ఆ స్లో మోషన్ ఫైట్, అది అసలు ఆ, నేను థియేటర్లో చూడలేదు, టీవీలో చూసా.
మైక్ మైక్ దగ్గర పెట్టుకో. అవును,
టీవీలో చూసినందుకే నాకు చాలా లైక్ ఫుల్ గూస్ బంప్స్ వచ్చేసినాయి అనమాట.
మంచిగా అనిపించింది.
So that was a compliment.
Mike దగ్గర పెట్టుకో please.
Okay, that was one compliment. Question వచ్చేసరికి ఏంటంటే
Thank you, thank you brother. మళ్ళీ రీ రిలీజ్ చేస్తాయి సార్ థియేటర్లో చూడు.
క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు there are many upcoming actors. వాళ్ళు స్టార్టింగ్ వచ్చేసరికి చాలా క్రియేటివ్ స్క్రిప్ట్స్తో వస్తున్నారు. బట్ మూవీస్ చేసే కొద్దీ, అవి హిట్స్ అయ్యే కొద్దీ market obviously they are increasing their market value. Market value పెరిగే కొద్దీ మళ్ళీ they are going towards commercial movies. Like ఒక స్టేజ్కి వెళ్ళాక ఇంకా ఆల్ ఆల్మోస్ట్ అన్ని కమర్షియల్ మూవీసే అయిపోతున్నాయి. So don't you feel that you are missing the creative scripts once you go to that?
Bro commercial సినిమాకి ఫార్ములా ఉండదు. See, Vikram is a commercial cinema,
అంటే we love commercial movies.
but Vikram is a new age film also. Vikram is a new age film also.
సో మనం కమర్షియల్ సినిమా అనేదానికి ప్యాటర్న్ లేదు.
అంటే we love commercial movie but
నువ్వు రొటీన్ సినిమా, రొట్ట సినిమాను అవి చేయడం తప్పు.
okay okay
But every film which is working out is a commercial cinema.
we love commercial movie, but creative మూవీస్లో మిమ్మల్ని చూడలేకపోతున్నాం అనేది లైక్
క్రియేటివ్ మూవీస్లో
లైక్ క్రియేటివ్ మూవీస్ వచ్చేసరికి లైక్ సీనియర్ యాక్టర్స్ వాళ్ళు క్రియేటివ్ మూవీస్లోకి.
లేదు లేదు, వాళ్ళు కొత్త సినిమా చేద్దామనే చేస్తారు. కొన్ని కొన్నిసార్లు తీసిన తర్వాత అర్థమవుతుంది అది.
హలో అన్న అన్న
అరే హాయ్ రా, నమస్తే.
అన్న ఇప్పుడు మీరు ప్రాంక్ చేశారు కదా రష్నాది, అలా రష్నా రష్నా ప్రాంక్, అలాంటివి ఇంకేమైనా చేశారా అన్న?
అవును, అలాంటివా చేద్దాం. ఇంకా ఐడియాస్ ఏం వస్తలేవు. వచ్చి
బాలయ్యబాబుకి ప్రాంక్ కాల్ చేయండి అన్న. ఇప్పుడు బాలయ్యబాబుకి ప్రాంక్ కాల్ చేయండి.
నేను ట్రై చేస్తా. ఒకవేళ హలో అంటే ఒక్కసారి సైలెంట్ ఉండండి, వినిపించదు మనకి. అరే ఒక్క నిమిషం రా, రింగ్ అవుతుంది. అరే పెద్దగా ఉందిరా మీ స్కూలు, మా స్కూలే మీరు నిల్చున్న ప్లేస్ అంత ఉండే. హాయ్ అందరికీ హాయ్. చేసినా ఎత్తలేదు, కాల్ బ్యాక్ చేస్తే మన అదృష్టం, చూద్దాం. ఆయన షూటింగ్లో ఉండు, war two. Yeah let's wrap up. ఒక లాస్ట్ ఒక మంచి సరదాగా ఒక త్రీ క్వశ్చన్స్తో ర్యాప్ చేద్దాం. అరే ఇక్కడ ఏంట్రా పార్షాలిటీ ఏంట్రా మీది?
హాయ్ అన్న. అన్న ఇక్కడ.
Hi brother.
Hi అన్న, నేను గోకరాజు రంగరాజు కాలేజ్ నుంచి వచ్చాను.
బ్రదర్
స్పెషల్గా మిమ్మల్ని చూడడానికే వచ్చాను ఇంత దూరం.
అరే thank you so much bro, thank you thank you brother.
It's an opportunity actually. Me to do list ఇప్పుడే విన్నాను, చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి, చాలా విజన్ ఉంది. Actually like where do you see yourself in other five years? Me tyre, me region, me stage మారుతుందా? అంటే ఇంకా పైకి హాలీవుడ్ రేంజ్కి వెళ్ళే ఏదన్నా చెప్పలేని ప్రాజెక్ట్ ఏదన్నా ఉందా?
ఇంకో హాలీ హాలీవుడ్ కొరియన్ సినిమా నేను చెప్పా, కానీ in Indian cinema I really want to achieve one point. అది నా మైండ్లో ఉంది, చెప్తే దిష్టి తగులుతుంది, వద్దు.
అదే ఓకే అన్న, thank you.
Hi,
Hi bro.
thanks for letting me ask this question. ఇది క్వశ్చన్ కాదు, it's more request. ఏంటంటే నాకు like film makers and actors A movies చూస్తారో అని చాలా క్యూరియాసిటీ ఉంటుంది. So there's one app, Letterboxd అని. I if you could download that and share it, అప్పుడు
రే నువ్వే ఆడేస్తున్నావు ఇక్కడ.
యాడ్ కాదు, it's curiosity. ఎందుకంటే సపోజ్ దేవరా చూసారనుకో, And I think you probably gave it five stars or something. Five రేటింగ్ ఇవ్వచ్చు, రివ్యూ రాయొచ్చు.
అంటే మనం రేటింగ్ ఇవ్వచ్చా దాంట్లో? దానికి గూగుల్ ఉంది కదా నాన్న,
అది గూగుల్ స్కామ్ ఉంటుంది అన్న, బాట్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ.
గూగుల్ స్కామ్ ఉంటుందా?
లెటర్ బాక్స్ మంచిగా ఉంటుంది, అందుకే చూపించాలా వచ్చి?
ఓ నువ్వు మెల్ల- అరే నువ్వు నాకు అమ్ముతున్నావు ఏదో ఇక్కడ కూర్చొని.
కాదు కాదు, బాగుంటుంది.
బట్ నా నేను ఇంకా ఇంట్రెస్టింగ్గా నా ఫేవరెట్ ఫిలిమ్స్ అడుగుతావు అనుకున్నా, నేను చెప్పా ఇంకా.
ఫోర్ ఫేవరెట్స్ ఉంటాయి దాంట్లో, ఏమన్నా ఫోర్ ఫేవరెట్ ఫిల్మ్స్ అని దాంట్లో పెట్టచ్చు.
ఆ? మనవి పెట్టవచ్చా?
సో యా మన ఆ, అదే చెప్పను ఒకసారి ఫోర్ ఫేవరెట్ ఫిల్మ్స్ అండి.
నేను ఈరోజు పోయి పెడతాను అన్న. ఆ, నాకు City of Gods favourite film basically. So City of Gods నుండి ఇన్స్పైర్ అయ్యే ఫలక్నుమా దాస్ తీసినుండే. Then God Father full series ఇష్టము. And and Man from Nowhere అని ఉంటుంది ఇంకోటి కొరియన్ సినిమా, అది చాలా ఇష్టము. Uh, తెలుగులో తెలుగులో ఇండియన్ ఇండియన్ సినిమాలో there are నాకు బంచ్ మొత్తం ఒకటే సైడ్ వస్తాయి. And Wolf of Wall Street is one of my favourite, and Dark Knight, and Walter మామ నాకు అందరికంటే ఎక్కువ ఇష్టం. So Breaking Bad is one of my favourite series. So so Walter White mass.
Thanks అన్న.
Thank you. అరే ఆ మైక్ ఆ మీనాక్షి మీనాక్షి అంటుండు ఇందా నుండి ఒకడు, వాడికి కూడా ఇవ్వండి రా. నువ్వు చెప్పు, ఏం చెప్తావు మీనాక్షికి వీడియోలో ఇప్పుడు చెప్పు.
హలో అన్న,
హాయ్ హలో బ్రదర్.
యాక్చువల్లీ నా క్వశ్చన్ అంటే ఇప్పుడు
మైక్ చెప్పు, క్వశ్చన్ చెప్పు.
ఇప్పుడు since you're self made actor, ఇంకా నెపో కిడ్స్ ఉంటారు కదా,
నాకు వస్తాడు ఒకడు ఇప్పుడు నెక్స్ట్.
మీ acting journey plus nepo kids ఉంటే వాళ్ళ యాక్టింగ్ జర్నీ ఎట్లా డిఫరెన్స్ ఉంటుంది?
ఏంటిది?
మీ యాక్టింగ్ జర్నీ ఉంటుంది కదా, యాక్టింగ్ జర్నీ, ఇంకా నెపో కిడ్స్ యాక్టింగ్ జర్నీ వాళ్ళ డిఫరెన్స్ ఎట్లా ఉంటుంది? ఇంకా ఎంత హార్డ్ వర్క్ చేయాలి?
జర్నీ ఎట్లుంటుంది అంటే సేమ్ నా కొడుకు జర్నీ ఎట్లుంటుందో వాళ్ళకు జర్నీ ఎట్లుంటుంది. అరే అరే అక్కడ లొల్లి ఎక్కువ చేస్తారు అక్కడి. అరే అక్కడ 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 వెనక లొల్లి చేస్తారు.
హాయ్ అన్న.
మీ అరే వచ్చిందా మీ గ్యాంగ్లో నేను వచ్చిందా? ఆ, ఆ, ఇటు ఇటు అంటే అటు ఇస్తా మైకు. చలో.
అన్న క్వశ్చన్ అన్న, మీ కలల రాకుమారి ఎవరు?
ఆ.
ఇప్పుడు మీ
నా కళలో రాకుమారుడు ఏంట్రా?
మారి రాకుమారి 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 ఎవరు?
కళ అదే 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 చెప్పబోతున్నా. నువ్వు రాకుమారుడు, నీకు రాకుమారుడు ఇష్టమా రాకుమారుడు ఇష్టమా?
లే, లే, లే. రాకుమారే ఇష్టం నాకు. నాకు మీనాక్షి అంటే ఇష్టం అన్న నాకు.
ఆ. చెప్పేసినావులే, కెమెరా రానున్నాయి చెప్పు.
అన్నా ఇప్పుడు మీ మనసులో ఉందా, ఇండస్ట్రీలో ఉందా, లేదంటే ఆందివేలో ఉందా?
వాళ్ళ ఇంట్లో ఉందిరా.
అన్నా ఇదంతా కాదు, తిన్నావా? తిన్నావా?
తిన్నారా? Thanks రా, Thank you so much రా.
సూపర్ అన్న.
నువ్వు ఒక్కడే అర్థం చేసుకున్నావు, తినలేదు నేను యాక్చువల్లీ. అదిగో అక్కకి ఇవా, పింక్ టాప్ అక్కకి, పింక్ టాప్ అక్క. లాస్ట్ లాస్ట్ ఆ పింక్ టాప్ అక్కకి.
హాయ్.
హాయ్.
నేను మీ మూవీస్ గురించి అడగడానికి తీసుకోలేదు. నేను ఎస్ఆర్ఎం యూనివర్సిటీ నుంచి వచ్చాను, అమరావతి.
కొడతావా నెక్స్ట్? నేను మీ మూవీస్ గురించి అడగడం రాలేదు, నా టైం వేస్ట్ చేయొద్దు, నువ్వు పాయింట్కి వస్తున్నా, చెప్పండి అక్క.
Okay, one and half year back మీరు మా కాలేజ్కి వచ్చినప్పుడు నేను మీకు ఒక గిఫ్ట్ ప్యాక్ చేసి డ్రాయింగ్ వేసి ఇచ్చాను, అది మీరు ఓపెన్ చేశారా?
ఉంది ఉంది, డ్రాయింగ్స్ అన్నీ ఉన్నాయి, పక్కా ఉండి ఉంటుంది నా దగ్గర, అన్ని డ్రాయింగ్స్ ఉన్నాయి సేఫ్గా నా ఆఫీస్లో.
ఓకే, అంతే.
పోగొట్టుకుంటే మాత్రం అడ్రస్ ఎత్తుకొని వచ్చి కొట్టేటట్టుందా మేము. Okay, but lovely spending time with you guys. త్వరలో కలుద్దాం. అండ్ ఇక్కడికి వచ్చిన స్కూల్ పిల్లలు హాయ్ రా అందరికీ. Watch the film. మీ ఇంట్లో వాళ్ళకి చెప్పుర్రి, you certi clean U certificate cinema, పిల్లలందరూ వచ్చి చూడొచ్చు. Get your parents November twenty second. So thank you, thank you so much. Had a lovely time. అందరినీ తొందరలో కలుద్దాం మళ్ళీ. Thank you one and all. Bye.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.